సైబర్ కేటుగాళ్లు ఏ ఒక్క అవకాశాన్ని వదలడం లేదు. ప్రజల అమాయకత్వాన్ని, ఆశని క్యాష్ చేసుకుంటున్నారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ వివిధ రకాలుగా మోసాలకు పాల్పడుతున్నారు. డిజిటల్ అరెస్టులు అంటూ భయపెట్టి సైబర్ నేరగాళ్లు అందిన కాడికి దండుకుంటున్నారు. ఈ మధ్య మరో కొత్త మోసానికి తెరలేపారు సైబర్ కేటుగాళ్లు. పొరపాటున ఇతరులకు డబ్బులు పంపబోయి మీ అకౌంట్కు డబ్బులు పంపించామని చెప్పి భారీ మోసానికి పాల్పడుతున్నారు. ఈ క్రమంలోనే సైబర్ నేరగాళ్ల వలలో చిక్కి ఒక వ్యక్తి 46,30,000 రూపాయలు పోగొట్టుకున్నాడు. చిన్న మొత్తంలో డబ్బులు పంపించి భారీ మొత్తంలో డబ్బులు కాజేశారు. ఏలూరులోని అశోక్ నగర్కు చెందిన శేషగిరి అనే వ్యక్తికి గుర్తు తెలియని వ్యక్తులు 20,000 రూపాయలు పంపించారు. ఆ తర్వాత ఆయన కాల్ చేసి తెలిసిన వ్యక్తికి డబ్బులు పంపించబోయి పొరపాటున మీ అకౌంట్లో పడ్డాయని నమ్మించారు. తిరిగి తమ అకౌంట్కు పంపాలని ప్రాధేయపడి అడిగారు. వారి మాటలు నమ్మి తిరిగి 20,000 రూపాయల్ని వెనక్కు పంపించాడు. ఆ తర్వాత శేషగిరికి నవంబర్ 10వ తారీఖున తన అకౌంట్ నుంచి 46 లక్షల రూపాయలు విత్డ్రా అయినట్టు మెసేజ్ వచ్చింది. దీంతో ఒక్కసారిగా తనకు వచ్చిన మెసేజ్ చూసుకుని షాక్ అయ్యాడు. వెంటనే బ్యాంకుకు వెళ్ళి అధికారులకు ఫిర్యాదు చేశాడు. తాను మోసపోయానని గుర్తించి శేషగిరి పోలీసుల్ని ఆశ్రయించారు. ఏలూరు 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సైబర్ కేటుగాళ్ల మాయలో పడొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని, ఏమాత్రం అనుమానం వచ్చినా పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. గుర్తు తెలియని వ్యక్తులకు డబ్బులు పంపేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించాలని సైబర్ బ్యూరో అధికారులు చెబుతున్నారు.